తెలంగాణ రాష్ట్ర చరిత్రలో ఒక అద్భుతమైనటువంటి సంఘటన నిన్న ఆవిష్కరించబడింది. మాదిగల యొక్క చిరకాల వాంఛ అయినటువంటి న్యాయబద్ధమైన ధర్మబద్ధమైనటువంటి డిమాండ్ అయినటువంటి ఎస్సీల యొక్క ఉపవర్గీకరణ ఏబిసిడీలుగా వర్గీకరించి ఎవరి జనాభాకి తగిన విధంగా వాళ్ళని వాళ్ళకి రిజర్వేషన్ కేటాయించాలి అనేసి మూడు దశాబ్దాల పైచిలుకు గౌరవ మాన్యశ్రీ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి యొక్క ఆధ్వర్యంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి సుదీర్ఘంగా పోరాటం చేస్తూ అనేక అష్టకష్టాలు పడుతూ ఈరోజు విజయ తీరాల్ని ముద్దాడినట్లుగా మనం చెప్పుకోవచ్చు. అయితే ఈ పోరాటం ఒకవైపు అయితే కాంగ్రెస్ పార్టీ అంటే పేదలు, బడుగులు, బిక్కి అందరి యొక్క పేద బిక్కి పార్టీ ఇది. ఇందిరమ్మ ఇల్లు కానీ, మిగులు భూములు పంచడం కానీ, ఈయన ఈ విధంగా అనేక రకాలుగా పేదల యొక్క పక్షాన నిలబడ్డటువంటి కాంగ్రెస్ పార్టీ మరొకసారి పేదలలోని దళితులలోని అసమానతలు ఉన్న విషయం నిజమే. కాబట్టి ఎవరి జనాభాకి, ఎవరి యొక్క ఆర్థిక స్థితిగతులకి, ఎవరి యొక్క రాజకీయ స్థితిగతులకి తగిన విధంగా వారికి రిజర్వేషన్ అందాలి అనేటువంటి కృత నిశ్చయంతో కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు భావి భారత ప్రధాని రాహుల్ గాంధీ గారు రెండు వేల పద్దెనిమిదిలో ఇచ్చినటువంటి హామీ కానీ, మొన్న చేవెళ్ల డిక్లరేషన్లోని ఏఐసిసి అధ్యక్షుల వారు మల్లికార్జున్ ఖర్గే గారు ఇచ్చినటువంటి హామీలు కానీ వాటిని అమలు చేస్తూ నిన్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఎస్సీలని ఏబిసిలుగా మూడు కేటగిరీలుగా డివైడ్ చేసినటువంటి విషయం మనందరికీ విదితమే. ఆ రోజు చేవెళ్లలో కానీ, అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో కానీ ఎస్సీలలోని ఉపవర్గీకరణ చేస్తాము, దానికి కాంగ్రెస్ ప్రభుత్వం కట్టుబడి ఉంది. కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే దానిని అమలు చేయడం బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకుంటది అని తెలియజేశారు. అంతేకాకుండా ఇంకొక విషయం, వారి జనాభా రెండు వేల పదకొండు జనాభా ప్రకారం పద్దెనిమిది శాతం ఉంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రెండు వేల సంవత్సరంలో వర్గీకరణ చేసినప్పుడు కూడా పదిహేను శాతం ఉంది. ఆ జనాభా పెరిగి రెండు వేల పదకొండుకి పద్దెనిమిది శాతం అయింది. కాబట్టి ఈ రిజర్వేషన్ ని పద్దెనిమిది శాతానికి కూడా పెంచుతామనేసి హామీ ఇచ్చినటువంటి విషయం మనం ఒకసారి ఈ సందర్భంగా పునశ్చరణ చేసుకోవాలి. ఈ విధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మొట్టమొదట భారతదేశంలోని ఎస్సీల యొక్క ఉపవర్గీకరణ చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీయే, చేసేది తెలంగాణ రాష్ట్రమే అనేసి మనకి హామీ ఇచ్చినటువంటి విషయం మరొకసారి గుర్తు చేసుకోవాలి. ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ప్రకారం మరియు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం, అంటే ఇంపీరికల్ డేటా, సైంటిఫిక్ డేటా, అంటే ఎవరి యొక్క వాటా వారికి వారి యొక్క జనాభా ఆర్థిక స్థితిగతుల ప్రకారం, రాజకీయ స్థితిగతుల ప్రకారం ఇవ్వాలి అనేటువంటి సూచన మేరకు సుమారు ఎనభై నాలుగు రోజులు ఏకసభ్య కమిటీ ఫామ్ చేసి సర్వే చేసి దానికి ఉపసంఘం గౌరవ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలోని సభ్యులు దామోదర రాజనరసింహ గారు, పొన్నం ప్రభాకర్ గారు, సీతక్క గారు, వీరందరి యొక్క ఆధ్వర్యంలోని ఆ యొక్క కమిటీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ ఈ విధంగా సర్వే చేసి చివరి రిపోర్టు అందజేసిన తర్వాత ఆ రిపోర్టుని నిన్న అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ప్రజలందరి ముందు ఓపెన్ చేసి చదివి ఎస్సీ వర్గీకరణకి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంది. మాదిగలు అనేక రంగాల్లో నష్టపోతా ఉన్నారు. వీరు సమజాత హోమోజీనస్, ఒకే రకమైనటువంటి స్థితిగతుల్లో లేరు. బీసీలలో ఏ విధంగా అయితే హెచ్చు తగ్గులు ఉన్నాయో, ఏబిసిడి వర్గీకరణ ఉందో, ఎస్సీలలో కూడా హోమోజీనస్ కాదు. ఆర్థికంగా, రాజకీయంగా అనేక రంగాల్లో వెనుకబడి ఉన్నారు మాదిగలు, మాదిగల ఉపకులాలు అనేసి తేల్చి చెప్పినటువంటి విషయం మనందరికీ తెలుసు. ఈ సందర్భంగా యావత్ తెలంగాణ మాదిగ ప్రజానీకమంతా కూడా గౌరవనీయులు మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. అంతేకాకుండా మా యొక్క చిరకాల కోరిక అయినటువంటి ఏబిసి వర్గీకరణ మూడుగా డివైడ్ చేశారు, అది సాధ్యమైంది. ఈ సందర్భంగా మరొక సూచన కూడా కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మాదిగ నాయకులుగా ఆ సామాజిక వర్గానికి ప్రాతినిధ్యం వహించేటువంటి నాయకులుగా గౌరవ ముఖ్యమంత్రి వర్యుల వారికి, క్యాబినెట్ కి ఒక సూచన కూడా మా సైడ్ నుంచి అప్పీల్ చేయదలుచుకున్నాము. మీరందరికీ తెలియదు కాదు, రెండు వేల పదకొండులో పద్దెనిమిది శాతం ఉంది. అది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి వచ్చేటప్పటికి ఇంకొంచెం ఒకటి పెరుగుతా, ఒక మనిషి పెరుగుతారు కానీ తగ్గని విషయం మనందరికీ తెలుసు. ఆ రకంగా చూసినా సరే మీరిచ్చినటువంటి రిపోర్ట్లోనే పదిహేడు పాయింట్ నాలుగు మూడు శాతంగా ఎస్సీల యొక్క జనాభా ఉన్న విషయం మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఆ రకంగా చూసినా సరే ఎస్సీల యొక్క జనాభాను పెంచి పద్దెనిమిది శాతం చేయాలి. మన కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వేల పద్దెనిమిదిలో కానీ చేవెళ్ల డిక్లరేషన్ లో కానీ ఇచ్చినటువంటి హామీని అమలు పరచాలనేసి మీ యొక్క దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. ఇంకొక విషయం, జనాభాని చూస్తే ఎస్సీల యొక్క మొత్తం జనాభాలోని అరవై రెండు శాతంగా మాదిగ మాదిగ ఉపకులాల యొక్క జనాభా ఉన్న విషయం మనం గమనంలోకి తీసుకోవాలి. ముప్పై రెండు లక్షల ముప్పై వేల పైచిలుకు మాదిగలుంటే పదిహేను లక్షల ఇరవై వేలు మాలలున్నారు. ఆ రకంగా చూసినా సరే మాదిగలకి ఇంకొక రెండు పర్సెంటేజ్ తగ్గిందనే విషయం మీ దృష్టికి తీసుకురాదలుచుకున్నాం. మీరు చేస్తున్నారు, మీకు చిత్తశుద్ధి ఉంది. ఏ రకంగా ఆర్థిక ఆర్థిక పరంగా చూసినా, రాజకీయ పరంగా చూసినా, విద్య ఉద్యోగ రంగాల పరంగా చూసినా, జనాభా దామాషా ప్రకారం చూసినా మాదిగలు అన్ని రకాలుగా వెనకబడి ఉన్నారు. కాబట్టి మా యొక్క న్యాయమైన ధర్మమైన డిమాండ్ని మరొకసారి గమనంలోకి తీసుకోవాలని మన యొక్క ముఖ్యమంత్రి వర్యుని క్యాబినెట్ కోరుతా ఉన్నాం. ఆల్రెడీ కమిషన్ వేసేసాం, రిజల్ట్ ఇచ్చేసింది, మేము కూడా ఆమోదించాము అని చెప్తా ఉన్నారు. చాలా కృతజ్ఞతలు, సంతోషం. కానీ క్రిమినల్ అనే దాన్ని ఈ యొక్క ఏకసభ్య కమిషన్ షమీం అఖ్తర్ గారి యొక్క ఆధ్వర్యంలో ఏర్పడినటువంటి ఏకసభ్య కమిషన్ క్రిమినల్ ని అమలు పరచాలని చెప్పారు. కానీ దాన్ని మానవతా దృక్పథంతో ఆలోచించి రేవంత్ రెడ్డి గారు క్రిమిలేయర్ అనేది ఈ యొక్క ఎస్సీల యొక్క రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఆర్థిక స్థితిగతులను బట్టి ఇవ్వట్లేదు, మనం సామాజిక వెనుకబాటుతనం, అన్టచబిలిటీ అంటే వారు సామాజికంగా వెనుకబడ్డారు, మిగతా వారితో సమానం కాదు అనే ఉద్దేశంతో ఇచ్చినటువంటి రిజర్వేషన్లు ఇవి. కాబట్టి క్రిమిలేయర్ వీరికి అప్లై అవ్వదు అనేసి తెలియజేసినటువంటి విషయం అంటే ఏకసభ్య కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ కొంత మనం మార్చుకోగలిగాం. క్రిమిలేయర్ అడ్వైజ్ చేసినటువంటి ఏకసభ్య కమిషన్ కాదని, క్రిమిలేయర్ అప్లికబుల్ ఎస్సీసీ కాదు అనేసి చెప్పిన విషయం, అంటే క్యాబినెట్ మనం చేంజ్ చేసుకోవచ్చు అని మీరు చెప్పకనే చెప్పిన విషయం మీకు గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి తొమ్మిది శాతం కాదు, న్యాయబద్ధంగా ఇంకొక రెండు పర్సెంటేజ్ మాదిగలకు కలిపి ఇవ్వాలి అనేసి మిమ్మల్ని కోరుతూ ఉన్నాం. ఒకటో నెంబర్లో ఒకటో నెంబర్లోని పదిహేను కులాలు, రెండో నెంబర్లోని పద్దెనిమిది, మూడో నెంబర్లో అంటే మూడో గ్రూప్లోని ఇరవై ఆరు కులాలుగా ఉన్నట్టుగా చూస్తా ఉన్నాం. ఒకటో నెంబర్లో ఉన్నటువంటి ఆ గ్రూప్ లోని జనాభా ప్రకారం ఇవ్వలేదు, ఆర్థిక స్థితిగతుల ప్రకారం ఇచ్చారనేసి అనుకుంటున్నాం. ఎందుకంటే వాళ్ళు ఒకటిన్నర లక్షకే ఒక పర్సెంటేజ్ ఇచ్చారు. ముప్పై రెండు లక్షల పైచిలకు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి అంటే పదహారు పర్సెంటేజ్ ఇవ్వాలి. కానీ ఇది జనాభా దామాషా ప్రకారం ఒకటే కాకుండా ఆర్థిక స్థితిగతులు కూడా చూశారు. కాబట్టి ఏ రకంగా చూసినా సరే మాదిగలకి పదిహేను లక్షల రెట్టింపు వేసుకున్నా సరే ముప్పై లక్షలు అవుతుంది. మాది ముప్పై రెండు గారు ఇచ్చినటువంటి మాట ప్రకారం, ఇచ్చినటువంటి ఆ యొక్క హామీ ప్రకారం దాన్ని అమలు చేస్తూ మీరు అనేక ఇబ్బందులు, రాజకీయంగా శక్తిమంతులు, ఆర్థికంగా స్థితిమంతులు అయినటువంటి మాలను ఎదుర్కొని మరి న్యాయానికి కట్టుబడి మీరు ఇస్తున్నటువంటి రిజర్వేషన్కి ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఇంకొక రెండు పర్సెంటేజ్ కూడా కలిపి న్యాయం చేయాలనేసి ఈ యొక్క న్యాయమైన ధర్మమైన అందరికీ ఆమోదయోగ్యమైనటువంటి ఏ పార్టీ వ్యతిరేకించినటువంటి వ్యతిరేకించినటువంటి ఈ యొక్క డిమాండ్ని మీరు మనసులో పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ నాయకులుగా మీ యొక్క అనుచరులుగా మీకు అప్పీల్ చేస్తున్నాం అనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ సందర్భంగా కాంగ్రెస్ ప్రభుత్వానికి, గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు, ఏకసభ్య కమిషన్ చైర్మన్ అయినటువంటి షమీం అఖ్తర్ గారికి, ఉపసంఘం అధ్యక్షుల వారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సభ్యులు దామోదర రాజనరసింహ గారికి, సీతక్క గారికి, పొన్నం ప్రభాకర్ గారికి, ఈ యొక్క హామీని ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు రాహుల్ గాంధీ గారికి, ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, తోడ్పడిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మందకృష్ణ మాదిగ గారికి ఈ సందర్భంగా శిరస్సు వంచి వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు.